శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపుడైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 148వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఈ ప్రపంచం అంతా కూడా మోహంతో నిండి ఉన్నది. మోహం అంటే ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు. మనకు కనిపించే అన్నీ కూడా సత్యం అనుకుంటున్నాం. కనిపించే అన్నీ కూడా అసత్యం అని మనకు అర్థమైనప్పుడు వాటి మీద భ్రాంతి పోతుంది. ఎందువల్లంటే ఈ దేహంతో అన్నీ చూస్తున్నాం కాబట్టి అన్నీ ఈ దేహానికి ఆపాదించుకుంటున్నాం. ఈ దేహం ఉండబట్టే అవన్నీ చూస్తున్నాం. మరి ఎన్ని ఎలా తెలుస్తుంది? జ్ఞానం వస్తే చాలు. ఒక్క జ్ఞానంగా వచ్చిందా నీలో అజ్ఞానం పొర పోయి అన్నీ మటుమాయమైపోతాయి. చాలా క్రిస్టల్ క్లియర్, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చీకటి పోవాలంటే ఏం రావాలి? వెలుగు రావాలి. మరి అజ్ఞానం పోవాలంటే జ్ఞానం రావాలి. ఎలా చీకటి పోవటానికి వెలుగు ఎలా వచ్చిందో, వెలుగు రావటం చీకటి పోవటం ఎంతో టైం లేదు, సమయం సెకండ్ కూడా పట్టదు దానికి. సూర్యుడు అలా రాంగలోనే అంధకారం అంతా కూడా పటాపంచలైపోతుంది. జ్ఞానం ఎప్పుడు వచ్చిందో అజ్ఞానం దానంతరం అదే పోతుంది. అప్పుడేమవుతుంది? ఆయన కృప కావాలని కోరుకుంటూ ఉంటావు. ఆ భగవంతుని యొక్క కృప కావాలి, ఎప్పుడో వస్తుంది అనుకుంటున్నావు. అది నీ హృదయం కుహరంలోనే ఉండి నడిపిస్తుందని అర్థం కావట్లా. అది నీకు అర్థమైందంటే ఇవన్నీ కూడా మాయ అని అర్థమైపోతాయి. ఆయన ఎక్కడ ఉన్నాడు? బుద్ధిలో జ్ఞానరూపంగా ఉన్నాడు. అలా ఉండి మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొడుతున్నాడు. జ్ఞానం ఎక్కడి నుంచో రావట్లా, నీలో ఉన్నది ఉన్నట్లు తెలియలేదు.
ఉన్నట్టు చెప్పినవాడే గురువు. అందుకే చెప్తాడు గురువు భగవత్ స్వరూపం అని చెప్పి అంటాం మనం. పరమేశ్వరుడు ఎక్కడున్నాడు? నీ హృదయంలో ఉన్నాడు. మరి తాను రావడానికి దేశకాలాదులు లేవు కదా. ఎక్కడో ఉంటే అక్కడి నుంచి రావాలి, దానికి కొంత సమయం పడుతుంది. కొంత దూరం ఉంది కాబట్టి అంత దూరం నుంచి రావాలి. మరి ఎలా? ఉన్నవాడే ఉన్నట్టు తెలుసుకోవడమే. నీలో కదిలించే శక్తి ఎవరున్నారో ఆయనే ఆ పరమేశ్వరుడు అని ఎప్పుడైతే నీకు అర్థమైతే అజ్ఞానం పోయేమైంది, జ్ఞానముక్తి కలుగుతుంది. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో అజ్ఞానం దానంతరం అది పోయింది. వెంటనే ఏమైపోయింది? నీవెవరో నీకు అర్థమైపోయింది. ఇది పోవటం కోసమే ఆయన ఆశ్రయిస్తాం మనం. ఈ అజ్ఞానం పోవటం కోసమే గురు రూపంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనం ఆయన ఆశ్రయిస్తున్నాం. నీకు ఎన్ని సిరులు ఇచ్చినా, ఎన్ని పదవులు వచ్చినా, ఎంత పేరు ప్రతిష్టలు వచ్చినా అవన్నీ నాకు అవసరం లేదు. నువ్వు కోరేది ఒక్కటే, ఆ జ్ఞానదీపాన్ని వెలిగించు స్వామి. నాకేం అక్కర్ల, నాకు వీటన్నిటితో అన్నీ అనుభవించా నేను. సిరులు, పదవులు, ప్రతిష్టలు అన్నీ కూడా అనుభవించా, దానివల్ల ఉపయోగం లేదు. ఒకనాడు ఈ దేహాన్ని వీడి వెళ్ళిపోవాల్సింది నాకు అర్థమైంది. అందరూ వెళ్ళిపోతున్నారు, అందువల్ల ఇది నాకు అర్థమైంది. అప్పుడేమైపోతుంది? ప్రతిబంధకాలైనటువంటి అజ్ఞానం పోతుంది. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఏ ఉపాయం, ఏదో ఒక ఉపాయం పెట్టాలి, మనసుని ఇటు తిప్పాలి, ఈ భగవంతునికి తిప్పాలి. చిన్నపిల్లవాడు కూడా అంతే కదా, ఏది అడిగినా కూడా మనం ఇవ్వం. కత్తి తీసుకొని పట్టుకుంటాడు, వాడు ఇవ్వడు. ఇవ్వకపోతే మనం దాన్ని వాడికి ఏదో స్వీటో ఏదైనా పెట్టేసి అది తెగుద్దని వాడికి తెలియదు. అందువల్ల ఏదో తిప్పుతాం మనసుని. అలానే మన మనసును కూడా బాహ్య ప్రపంచం నుంచి తిప్పేసి పరమేశ్వరుని యందు మనం లయం కావాలి. అందువల్ల ఏమైపోతుంది? అంతఃకరణ శుద్ధి ఏర్పడింది. దానికోసం మనం ప్రయత్నం చేయాల్సిన పని లేదు. బాహ్య ప్రపంచానికి వెళ్లకుండా మనస్సుని అంతర్ముఖం చేస్తే చాలు. నీలో ఉన్నటువంటి జ్ఞానదీపం ప్రజ్వలమానం అయిపోతుంది. అది ఎంతో అద్భుతంగా వెలుగుతుంది. ఎలా? ఒక వైరాగ్యం అనేది రావాలి మనకి. వైరాగ్యం గురించి ఎన్నోసార్లు చెప్పుకున్నాం మనం. వైరాగ్యం అంటే కాషాయ బట్టలు కట్టుకోవడం కాదు, గుండు చేయించుకోవడం కాదు, తీర్థయాత్రలు చేయటం కాదు, ఇవన్నీ దాని వైరాగ్యం కాదు. ఆ వైరాగ్యం ఎప్పుడైతే వచ్చిందో రాగద్వేషాలు పోయినాయి మొత్తం కూడా. ఎంతో కాలం విన్నాం. ఇప్పుడు సుమారు కొంతమంది 60, 70, 80 సంవత్సరాల వాళ్ళు కూడా వింటున్నారు. ఒక ఆలోచన కలుగుతుంది, ఈనాళ్ళు విన్నాను నేను, ఏం విన్నాను నేను? ఒక ఆలోచన కలిగి ఏమవుతుంది? భూమికి భారం, గాలికి భారం పెరిగా, దేహం పెరిగింది, బుద్ధి పెరగల. ఎప్పుడైతే ఆలోచన కలిగిందో అఖండంగా నీకు నిరంతరాయంగా ధ్యానం కలుగుతుంది. ధ్యానం చేస్తూ ఉంటావు. ధ్యానం చేయటం అంటే కళ్ళు మూసుకుని కూర్చోవడం కాదు. ఏ పని చేసినా కూడా పరమేశ్వరుడితో సంబంధం ఉన్నట్టుగా మనం చేస్తూ ఉంటాం. ఏ పనైనా చెయ్యి, ఆయన మీద భావం పెట్టి చేస్తూ ఉంటాం మనం. ఏమవుతున్నప్పుడు సమ్యక్ దర్శనం అంటే ఏది చూసినా కూడా భగవంతుని యొక్క స్వరూపమే మనకు కనపడుతుంది. 84 లక్షల జీవరాశులు ఏమున్నాయో ఏది చూసినా కూడా పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. ఎందుకని? ఆ కదిలించే శక్తి ఏది ఉందో అది పరమేశ్వరుడిదే. అప్పుడు మోక్షమైనది నీకు అర్థమైపోయి ముముక్షుగా మారిపోతావు. జ్ఞాన రూపంలో ఉన్నటువంటి ఆ మోక్షాన్ని నువ్వు పొందుతావు. భగవంతుని తెలుసుకుంటే ఏమైపోతున్నావు? నువ్వే భగవంతుడు అయిపోతున్నావు. నీకన్నా అన్యంగా లేదు కదా, తానే నీలో ఉన్నాడు నాకు అర్థమైనప్పుడు నేనే భగవంతుని ధైర్యంగా చెప్పగలవు. ఆయనకి జన్మ లేదు, మరి నీకు జన్మ ఉందా? ఆయనకి అవయవాలు లేవు, మరి నీకు అవయవాలు ఉన్నాయా? ఏ విధమైన కర్మలు పరమేశ్వరుడు చేయటంలా నీకు ఆ భావం కలుగుతుంది. నువ్వేం చేసినా కూడా నాహంకర్త హరికర్త, ఆయన ఉండబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి, అంతా తానే చేస్తున్నట్టు నువ్వు భావించుకుంటావు మొత్తం కూడా. నేను ఇంతకుముందు నేను చేశానన్నావు, ఇప్పుడు నేను చేయట్లా, తాను నాలో ఉండి నా చేత జరిపిస్తున్నాడు, ఆ భావం కలుగుతుంది. సమస్త వికారాలను ఉపసంహరించుకుంటావు మొత్తం కూడా. ఆయనకి ఏ విధమైన మార్పు లేదు, మరి నీకు ఏ విధమైన మార్పు లేదు. ఏ దోషము లేనివాడు ఆయన, మరి నీకు మాత్రమే దోషం ఎందుకు ఉంటుంది? ఆయనకు దేహం లేదు కాబట్టి నాకు కూడా దేహం లేదని భావం కలుగుతుంది నీకు.
ఎప్పుడైతే ఆ భావం కలిగిందో భగవంతు చింతన పెరుగుతుంది. జరిగేది జరిగినట్టు మనకు యథార్థం అంతా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఇంతకు ముందు ఉన్నట్టు ప్రపంచానికి ఇప్పుడున్న ప్రపంచానికి చాలా తేడా ఉంటుంది. ఇంతకుముందు సమయాన్ని వృధా చేస్తున్నా కూడా నీకు వృధా చేసినట్టు అనిపించింది, ఏదో కాలక్షేపం చేసినట్టు చేశావు. ఇప్పుడు ఆ కాలం యొక్క విలువ తెలుస్తుంది. అయ్యో, నేను ఇన్నాళ్ళు ఏం చేశాను, నేను నా వయసు ఇంత వయసు పెరిగిపోయింది, ఇంకా శ్మశానం దగ్గరలో అయిపోతున్నాను, నా జీవితాన్ని ఎంత వృధా చేసుకున్నానని బాధపడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.